బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పార్క్ సెంటర్ వద్ద మెప్మా పొదుపు సంఘాల మహిళలు మెప్మా అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేశారు. పొదుపు సంఘాల మహిళలు స్వయంగా తయారు చేసిన పలు రకాల వస్తువులను, ఆహార పదార్థాలను ఎగ్జిబిషన్ గా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి ముఖ్య అతిథిగా హాజరై స్టాల్స్ లను పరిశీలించారు. అనంతరం మహిళలు స్వయంగా తయారు చేసిన వస్తువులను సందర్శించి అభినందించారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పార్క్ సెంటర్ వద్ద మెప్మా పొదుపు సంఘాల మహిళలు మెప్మా అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేశారు. పొదుపు సంఘాల మహిళలు స్వయంగా తయారు చేసిన పలు రకాల వస్తువులను, ఆహార పదార్థాలను ఎగ్జిబిషన్ గా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి ముఖ్య అతిథిగా హాజరై స్టాల్స్ లను పరిశీలించారు. అనంతరం మహిళలు స్వయంగా తయారు చేసిన వస్తువులను సందర్శించి అభినందించారు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు మరియు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఏర్పాటు చేసుకున్నాము. అర్బన్ మార్కెట్లో పొదుపు మహిళలు లోన్ తీసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలనే ఉద్దేశంతో వాళ్ళ చేతుల మీద కానీ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళతో చేసుకొని వచ్చినటువంటి ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టున్నారు. ఊరగాయలు కానివ్వండి, పొడులు కానివ్వండి, అరిసెలు కానివ్వండి, ప్రతి ఒక్క ఐటెం చేత్తో చేసినటువంటి ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అర్బన్ మార్కెట్లో పెట్టినటువంటి ప్రతి ప్రోడక్ట్ కూడా అందరికీ అందుబాటు ధరలో ఉంటాయి. అదేవిధంగా అందరికీ నచ్చే విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎల్ఐసి బీమా ద్వారా 10వ తరగతి పాస్ అయినటువంటి నిరుద్యోగ పేదలకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది మెగా ఇక్కడ మెప్మా ద్వారా. ఈ అవకాశాన్ని కూడా మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మహిళలు పొదుపులో జాయిన్ అయ్యి లోన్ తీసుకోవడం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా ఫ్రిడ్జ్ కానివ్వండి, ఇంకే గీజర్ కానివ్వండి, వాటర్కి సంబంధించింది కానివ్వండి, ప్రతి ఒక్కటి ఏదైనా మనకి రిపేర్ వచ్చినప్పుడు అందుబాటులోకి మెప్మా ద్వారా మనకి అందుబాటులో ఉన్నారు. ఈ అవకాశాన్ని కూడా బుచ్చి ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ మెప్మా మార్కెట్ అనేది ప్రతి నెల 30వ తారీఖు 31 కానీ జరుగుతుంది. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.